పాలకడలిలో ప్రభవించినావు, మురిపాల మాధవుని వరించినావు. పాలకడలిలో ప్రభవించినావు, మురిపాల మాధవుని వరించినావు. శ్రీపతి హృదయాన కొలువైతివమ్మా, శ్రీపతి హృదయాన కొలువైతివమ్మా, నా పతి పాదాలనను నిలుపవమ్మా. సిరులను కురిపించే శ్రీలక్ష్మి కరుణించరావే మహాలక్ష్మి, మము కరుణించరావే మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మిని వేడుకోవడానికి ఇంతకంటే మంచి పాట లేదనిపిస్తుందండి ఈ పాటను వింటే. ఈ మధ్యనే విన్నానండి నేను కూడా, చాలా పాత పాట, నైన్టీన్ సిక్స్టీ ఆ టైంలో అనుకుంటాను. ఎంత బాగుందోనండి ఎస్ జానకి గారి వాయిస్లో పాట వినడానికి చాలా చాలా బాగా అనిపించింది. కాకపోతే పాడడానికి అంతే కష్టంగా అనిపించింది. సో అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే ఇంకేముందండి, ఆ మహాలక్ష్మిని ఏ విధంగా వేడుకున్నానో అదే మన వీడియో అండి. ఎంత బాగా జరిగిందో నా ఫస్ట్ friday puja, శ్రావణ మాసం మొదటి వారం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనమాట. భలే అనిపించిందండి. ప్రతిరోజు పూజ చేసుకుంటున్న ఇలాంటి స్పెషల్ డేస్లో మనము పూజ అనగానే ఎంత బాగా అనిపిస్తుందో. ఆ రోజు స్పెషల్ మేకప్, మేకప్ అంటే ఏం లేదండి, చక్కగా మంచి చీర కట్టుకుంటాము, కొంచెం పౌడర్ ఒత్తిగా రాసుకుంటాము, కాటుకు బాగా పెట్టుకుంటాము, మొహానికి పసుపు రాస్తాము, కాళ్ళకి బాగుంటుంది కదండి, మన తాడికి కూడా పసుపు రాసుకుంటాము, ఒకలాంటి డివైన్ ఫీలింగ్ వచ్చేస్తుంది అండి. ఎంతో ముగ్ధ మనోహరంగా వద్దనుకున్నా కూడా కనిపిస్తామండి ఇలాంటి రోజుల్లో. ఈ శారీ తీసుకొని ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయినా కూడా ఒకటి అరా టైం కూడా కట్టిన గుర్తు లేదండి. ఈరోజు మాత్రం పూజ కోసం స్పెషల్గా కట్టుకున్నాను. అండ్ ఆ ముత్యాల దండ ఆన్లైన్లోనే కొనుక్కున్నానండి కావాలనే. అంటే శ్రావణ మాసం కోసం స్పెషల్గా ఏంటంటే బంగారం ప్రతిసారి కొనుక్కోలేం కదండి, సరదా సరదాగా చిన్న చిన్న వస్తువులు, ఇదిగోండి ఈ గిన్నెలు, ఆ పీటలు, నెక్స్ట్ పూజకి కావలసిన పూల సజ్జ, నెక్స్ట్ ధూప్ స్టిక్ స్టాండ్, ఇవన్నీ కూడా నేను కొద్ది కొద్దిగా డబ్బులు చూసుకొని కొంచెం కొంచెంగా అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నానండి. కలెక్ట్ చేసినవన్నీ కూడా అలా పెట్టుకొని దీపం పెట్టుకొని నాకు వచ్చిన స్తోత్రాలు, పాటలు ఇవన్నీ పాడుకొని పూజ చేసుకుంటే ఎంత హాయిగా అనిపించిందోనండి.
పూజలో కావలసిన పువ్వులు, మందారాలు, గులాబీలు, నందివర్ధని ఇవన్నీ కూడా మన ఇంట్లోనివేనండి. కొంచెం కనకాంబరాలు, రెండు మూడు మల్లె మొగ్గలు కూడా పూసాయి. ఏవి పూసినా కూడా కాదనలేదండి, అన్నీ తెంపేసి అమ్మవారి దగ్గర పెట్టేసుకున్నాను. మా ఫ్రెండు చామంతి పూలు పంపించిందనమాట. ఇక్కడైతే నేను మీకు ఏమేం కొనుక్కున్నానంటే బ్రాస్ తమలపాకులు, నెక్స్ట్ ఈ పీటలు చాలా కొనుక్కున్నానండి. ఏండి మా ఇంట్లో ఇత్తడి వస్తువులు ఏమీ లేవండి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చినవి లేవు, మేము కొనుక్కున్నది లేదు. సో ఇత్తడు ఏవైనా ఎవరైనా కొనుక్కున్నా తోముకుంటున్న పండుగలప్పుడు నేను అలా చూస్తూ ఉండేదాన్ని. నాకెందుకో ఈ థాట్ వచ్చింది విగ్రహాలు కొనుక్కుందామని. ఇంకంతేనండి, అనుకున్నదే తడువు ఒక రెండు సంవత్సరాల నుంచి కలెక్షన్ స్టార్ట్ చేశాను. ఎంత బాగా అనిపించిందో. మా ఇంట్లో అయితే ఇత్తడి దేవుడి విగ్రహాలు ఇంచుమించు అన్నీ ఉన్నాయనుకుంటానండి నేను. ఈ సంవత్సరం అయితే అష్టలక్ష్మి విగ్రహాలు కూడా తీసుకున్నానండి. అందుకే పూజ ఇంకా బాగా చేసుకున్నాను. ఏంటో కొత్త చీర కట్టుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, కొత్త దేవుడి విగ్రహం వచ్చినా కూడా అంతే సంతోషంగా అనిపిస్తుంది. అలా అనేసి నేనేదో ఏమంటారు షోడశోపచార పూజ లేకపోతే పెద్ద పెద్ద వాక్యాలు అయితే చెప్పలేను కానీ అండి, మనస్ఫూర్తిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులు, నైవేద్యం ఇవన్నీ పెట్టుకొని నాకు వచ్చిన స్తోత్రాలన్నీ పాడుకొని దేవుళ్ళకు గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకొని పళ్ళెంలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలన్నీ వేసి ఆసనం వేసి ఆ తర్వాత పీట వేసి అమ్మవారిని నిలుపుకొని చక్కగా పువ్వులతో డెకరేషన్ చేసుకొని కావలసిన నైవేద్యాలు కొంచెం వండుకొని చక్కగా తనివి తీరా దండం పెట్టుకున్నానండి. అండ్ పూజ సమయం తెలుసు కదండి, ఎవ్వరూ లేనప్పుడు నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు అన్నప్పుడు చేస్తానండి. మ్యాక్సిమం ఇలాంటి టైంలోనైతే కొంచెం తెల్లవారే పూజ చేసేసుకుంటానండి. సంతోషంగా అనిపించినా, కష్టంగా అనిపించినా, మనసుకు బాధగా అనిపించినా, ఏదో వెలితిగా అనిపించినా, ఏమనిపించినా కూడా ఆ మూలనే వచ్చి కూర్చుంటాను. అండ్ అక్కడ ముగ్గు కూడా నేనే పెట్టుకున్నానండి. ఎంత బాగా కనిపిస్తుందో టెరకోటా కలర్కి అట్లా వైట్ పెయింట్తో ముగ్గు పెట్టుకుంటే ఎంత అందంగా ఉందోనండి. నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో సూపర్లా ముగ్గు సెట్ అయింది. అండ్ ఇక్కడైతే విగ్రహాలన్నీ కూడా నవ్వుతూ ఉన్నట్టు కనిపించాయండి, అంత అందంగా కనిపించింది. ఇంకా నాకు కెమెరా అంటే ఫోను సరిగా చూపించడం రాలేదేమో కానీ ఒక యాంగిల్లోనైతే విగ్రహాలన్నీ కూడా నవ్వుతున్నట్లుగా, అఫ్కోర్స్ నవ్వినట్టే ఉంటాయి విగ్రహాలు, కానీ మరీ నాకైతే కలకల్లాడిపోతున్నట్టుగా ఎంతో బాగా అనిపించిందండి. ఇదే అనుకుంటాను. మరి ముందు ఫస్ట్ అయితే అది పెట్టాను, ఎక్కడొచ్చిందో మళ్ళీని, కానీ ఎంత బాగా అనిపించిందోనండి విగ్రహాలను చూస్తే. అమ్మవార్లందరికీ ముందుగా బుజ్జి వినాయకుడిని చూసారండి. ఆయన ఎంత చిన్న సైజో, మన చేతి వేళ్ల మీద గీతలు ఉంటాయి కదండి, మూడు గీతలు, ఆ గీతన్నర ఉంటుందేమోనండి విగ్రహం పొడవు. ఎంత బుజ్జిగా ఉంటుందో ఆ బొమ్మ, భలే అనిపిస్తుంది. అండ్ పరమాన్నం అయితే ఈరోజు సూపర్ టేస్ట్ వచ్చింది. అండ్ శనగలేమో నానబెట్టేసి పెట్టేశాను. మామూలేనండి నైవేద్య అరటిపళ్ళు ఎక్కడా దొరకలేదు మా ఏరియాలోని, ముందు రోజు తెచ్చుకోలేదు నేను. సో ఉన్న దాంట్లో సంతోషంగా హ్యాపీగా దీపం అయితే పెట్టేసుకున్నాను.
నందివర్ధనాలన్నీ కూడా మన ఇంట్లోనివేనండి. చామంతి పూలు మా ఫ్రెండ్ పంపించిందని చెప్పాను కదా, గులాబీలు మాత్రం మనమేనండి. ఇంచుమించు నాలుగైదు రకాలైతే నిన్న పూసాయి. ఏది ఏమైనా పూజ అయితే సూపర్ అండి. మొత్తానికి మొదటి శ్రావణ శుక్రవారం హ్యాపీగా అయిపోయిందండి. యాక్చువల్గా నిన్నే వీడియో పెడదాం అనుకున్నాను, కాకపోతే అమ్మవారు వెంటనే పంపించినట్లు ఒక కార్పెంటర్ వచ్చాడండి నిన్న. సో మా వారు అతను కలిసి మన మొక్కలకు కావాల్సిన పాదులకి రాడ్లు, బట్టల కోసం రాడ్లు ఇవన్నీ కూడా ఫిక్స్ చేస్తారు. నేనైతే చాలా హ్యాపీ పడిపోయాను అనమాట. ఎందుకంటే పాదులు ఎగబ్రాకడానికి మనము ఆసరా ఇవ్వాలి. ఆ ఆసరా ఇవ్వాలంటే రాడ్లు కట్టాలి. ఆ రాడ్లు కట్టడానికి ఎవ్వరూ రాలేదు. ఇంచుమించు నెల రోజుల నుంచి ఈ రోజు వస్తారు రేపు వస్తారు, ఈ రోజు వస్తారు రేపు వస్తారు అనుకుని ఎదురు చూస్తూనే ఉన్నాను. నిన్న సడన్గా మా వారు తీసుకొచ్చారు. నేనైతే మా వారు తీసుకొచ్చారు అనుకోలేదు, అమ్మవారే పంపించారు అనుకున్నా. అంటే మనకు నచ్చింది నచ్చిన రోజు జరిగింది అనుకోండి, దేవుడి మీద వేస్తే అదో సాటిస్ఫాక్షన్. తీసుకొచ్చింది మా వారు, పంపించింది అమ్మవారు. ఏంటండి అంతే కదా, అలా అనుకుంటే మనకు సంతోషం. కాకపోతే ఆ కార్పెంటర్ ఒక్క ఆయన అయిపోవడం, మా వారు చచ్చారండి ఎండలోని. అండ్ నేను కూడా, ఎందుకంటే వాళ్ళు ఒక దగ్గర అయిపోయిన రాడు ఇంకో దగ్గర వేస్తారనుకోండి, మన ప్లాన్ అవ్వదు కదా. సో చాలా బాగా బిగించేశారు. నేను ఈరోజు ఉదయం అయితే మొత్తం ఏమంటారు ఆ పాదులన్నింటినీ కూడా చుట్టేసాము. కొంత వేస్ట్ అయింది, ఎలా అయినా పర్వాలేదండి. కాకపోతే మేడంతా కూడా మళ్ళీ తుడవాలి. మొక్కలు వేసుకున్నామంటే కాదండి, మాది పాత మేడ ఒకటి అయిపోవడం, దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నా కూడా ఇంకా చెత్త వస్తూనే ఉంటుంది. సో నేను ఇది చూపిస్తూ మీకు ఎందుకు అది చెప్తున్నానంటే ఏంటి, వీడియో షూట్ చేయడానికి మేడ మీద ఎంత ఎండగా ఉందంటే అస్సలు అవ్వలేదండి. పూజ మాత్రం ప్రశాంతంగా ఒక గంట సేపు అయిందేమో. పువ్వులు సర్దుకొని, నైవేద్యాలు వండుకొని, ఆ తర్వాత స్తోత్రాలు చదువుకొని, ఇవన్నీ ఇలా చేసి ఇలా లేచానో లేదో వీడియో ఎడిటింగ్ చేద్దాం అనేసరికి కార్పెంటర్ని తీసుకొచ్చేసారు ఈయన. సో ఆ తర్వాత అంతా ఆ పని అయ్యింది. మొత్తానికి నిన్నటి రోజైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యిందండి. ఎంత పని ఉన్నా, రోజులో ఎంత బిజీగా ఉన్నా, ఖాళీగా ఉన్నా కొన్ని పనులు అయితే మాత్రం నా రోజులో భాగం అవుతాయండి. పుస్తకాలు చదవటము, మంచివి ఏదైనా వినటము, ఒక దేవుని పాట పాడటము, అఫ్కోర్స్ స్టిచ్చింగ్ కూడా చేస్తాను. కాకపోతే నిన్నంతా కూడా గార్డెన్ వర్క్లోనే సరిపోయిందండి. ఆ రాడ్లు ఫిక్స్ చేయడము, నెక్స్ట్ ఆ వైర్లు అవి కట్టుకోవడం, ఇవన్నీ అయినాయి. సో మొత్తానికి గార్డెన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయింది. దేవుడి పూజ బాగా అయింది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకున్నారు, నెల రోజుల నుంచి అండి ఇంచుమించు వెయిట్ చేశాను ఆ పని కోసం. పాదులన్నీ కూడా కంగాలు కంగాలుగా అయిపోయింది. చిన్న పని అవ్వనివ్వండి, పెద్ద పని అవ్వనివ్వండి, ఆ పని చేసేస్తే ఉన్నదానికంటే కూడా అది చెయ్యలేదు, చెయ్యాలి, చెయ్యలేదు, చెయ్యాలి, ఇంకా ఉంది, ఇంకా ఉంది అన్న ఫీలింగు చండాలమండి బాబు. నేనైతే మాత్రం ఏ పని కూడా మ్యాక్సిమం నా చేతుల్లో ఉన్నదైతే పోస్ట్ పోన్ చేయనండి. ఒకవేళ నాకు ఇంకేదైనా ఆ రోజు అడిషనల్గా వర్క్ ఉన్నది అనుకోండి, ముందు రోజువారీ పనులన్నీ కూడా టైమ్లీ చేసేసుకుంటాను. దానికోసం ఒక గంట ముందు లేవాల్సి వచ్చినా సరే, ఒక గంట లేటుగా పడుకోవాల్సి వచ్చినా సరే, లేదా మధ్యాహ్నం రెస్ట్ తీసుకోకుండా అయినా సరే, ఏదో ఒకటి మొత్తానికి అనుకున్నది అనుకున్న టైంలో అవ్వాలి. అలా అనేసి టెన్షన్గా చేస్తానంటే అస్సలు లేదండి. ఆడుతూ పాడుతూ మొత్తానికి ఆ పని అయితే ఫినిష్ చేసేస్తాను. పని అయిన సంతోషంలో నేను మరింత హ్యాపీగా ఉంటానండి. పిల్లలు చిన్నప్పుడైతే పూజలు ఏమైనా చేయాల్సి వచ్చి స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నాయనుకోండి, వాళ్ళకి స్కూల్ ఉంటుంది, క్యారేజ్లు ఉంటాయి, ఇంట్లో పని ఉంటుంది. కాబట్టి ముందు రోజు రాత్రి పడుకునే ముందే గచ్చులన్నీ ఒత్తేసుకోవడము, ఇల్లంతా కూడా ఒకసారి గుమ్మాల దగ్గర పసుబొట్లు పెట్టేసుకోవడము, తోరణాలు ఏమైనా కట్టాల్సినవి ఉంటే కట్టేసుకోవడము, నానబెట్టాల్సినవి ఇంకేమైనా పిల్లలు స్కూల్కి కావాల్సిన స్నాక్స్ లాంటివి ఏవైనా సరే అలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని రాత్రి కొంచెం అటు ఇటుగా అయినా సరే, లేదా సాయంత్రం అయినా సరే మొత్తానికి పని ఫినిష్ చేసుకుంటే, ఎందుకంటే వాళ్ళ హోంవర్క్లు ఉంటాయి, మళ్ళీ ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి చిన్నప్పుడు. ఇప్పుడు అలా కాదు, నా టైం నా దగ్గరే ఉంది, బోల్డ్ అంత టైం ఉంది. పైగా టైం ఎలా గడుస్తుందా అని బెంగ కూడా ఉంది. అఫ్కోర్స్ టైంను గడుపుతాం, కాకపోతే ఒక ప్రొడక్టివ్ వేలో గడిపామనుకోండి అదో సంతోషం. ఏంటో బోల్డ్ అంత బాధ్యత ఉంది ముందు ముందుకి, కానీ పిల్లలు లేకపోవడం కొంచెం బాగా ఖాళీ టైం వచ్చేసిందండి. అలా అనేసి వీడియో చేద్దామంటే కొంచెం గొంతు సహకరించక ఈ పది రోజులైతే నేను ఎలా ఉన్నానో, ఏం తిన్నానో, ఏం జరిగిందో అంతా కూడా ఒక కల్లా అయిపోయిందండి. ఎంత బాధగా చేయాల్సిన పని అవ్వలేదు, రావాల్సిన డబ్బులు రాలేదు, ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడ్డాము, పిల్లల పరంగా అక్కడ కొంచెం ఇబ్బంది పడ్డాము. ఈ వారం పది రోజులు అయితే చిరాకు చిరాకు వచ్చిందండి. అయినా సరే ఈరోజు కాకపోతే రేపు బాగుంటుంది, ఓకే ఇలా టైము మళ్ళీ రాదు కదా అని నాకు నేను ధైర్యం చెప్పుకున్నాను. మీరందరూ కూడా నాకు ధైర్యం చెప్పారు నా ఆరోగ్యం విషయంలో. అండ్ మిమ్మల్ని ఎంత మిస్ అయ్యానో మీరు నా గురించి పెట్టిన కామెంట్స్లో నేను అది మీ దగ్గర నుండి కూడా సేమ్ ఫీలింగ్ నేనైతే ఏమంటారండి, ఆనందంలో వర్డ్ రాలేదండి నాకు, ముందే కొంచెం మతిమరుపు, దానికి తోడు thank you అండి, thank you so much. నాకే కాదండి, నా తర్వాత ఈయనకు కూడా ఒంట్లో బాగాలేదు అండ్ మా హెల్పర్కి ఒంట్లో బాగాలేదు. ఏంటో ఇప్పుడు సీజన్లా ఉంది బాబు, ఫీవరు, కోల్డ్, కాఫ్, గొంతు ఇంకా సెటరేట్ అవ్వలేదండి. కాకపోతే దేవుడి కోసం పాడాలి కాబట్టి పాడకుండా ఉండలేం కాబట్టి వచ్చి రాని గాత్రంతో దగ్గుకొని తుమ్ముకొని మొత్తానికి పూజ అయితే బ్రహ్మాండంగా అయిపోయిందండి. మాకు ఫస్ట్లో దేవుడి గది వంటగదిలో ఉండేదండి. కానీ వంటగది కొంచెం ఇరుగ్గా అనిపించి అప్పుడు ఆ గోడది కొట్టేసి దాన్ని హాల్లోకి తెచ్చేసుకున్నాం అనమాట. హాల్లోకి తెచ్చిన తర్వాత కూడా షోకేస్ అంత బాగా సెట్ అవ్వలేదండి. సో మొన్న మొన్నే దీన్ని ఇలా స్టెప్ ఫోర్ స్టెప్స్గా పెట్టుకొని అట్లా విగ్రహాల కోసం అయితే సెట్ చేయించుకొని పక్కన వేరే కబోర్డ్లో దేవుడికి సంబంధించిన సామాన్లు అవన్నీ పెట్టుకుంటూ ఉంటాను. అండ్ ఈ పీట కూడా చేయించుకున్నానండి. కాకపోతే వీడియో షూట్ చేద్దాము, ప్రాపర్గా చేద్దాము అంటే అక్కడ డిస్టెన్స్ చాలదండి, చాలా దూరం అయినా అది ఏంటో మరి నాకు మేబీ కెమెరా పెట్టడం రాలేదేమో, అంటే కెమెరా కాదులేండి ఫోను. నా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా నేనే కుట్టుకుంటానండి. నాకు చాలా చాలా ఇష్టం స్టిచ్చింగ్ అంటే. నాకు స్టిచ్చింగ్ అన్నా, దేవుని స్తోత్రాలు, పాటలు నేర్చుకోవడం అన్నా, కొత్త కొత్త పుస్తకాలు, మంచి పుస్తకాలు అండ్ సోషల్ మూవీస్, లేకపోతే Motivational మూవీస్, Motivational స్టోరీస్ ఇలాంటివన్నీ చూడడం అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. అండ్ ఎక్కువగా అయితే చదవడానికి ఇష్టపడతాను. బయటికి వెళ్ళేది, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళేది, ఎక్కడికైనా సరే సరదాగా వెళ్ళేది చాలా తక్కువ అండి. నేను నేనైతే ఎక్కువ ఇంట్లోనే ఉండటానికి ఇష్టపడతాను కాబట్టి ఇంట్లో ఉండే ప్రతి మూల, ప్రతి కార్నరు, ప్రతి అడుగు నాకు నచ్చినట్లుగా, నాకు ఏదైతే ఇష్టమో అక్కడ ఒక మొక్కని, ఒక విగ్రహాన్ని, లేకపోతే నచ్చిన ఒక సీనరీని ఇట్లా పెట్టుకొని ఒక ముగ్గు వేసుకొని అలా నాకు ఇష్టమండి. ఇప్పుడిప్పుడైతే ఆ ఇష్టం మరీ ఎక్కువయ్యి ఒకటి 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 సర్దుకుంటా వస్తున్నానండి. కింద గార్డెన్లోను పై గార్డెన్లో కూడా టెర్రకోట కలర్ వేయించుకున్నానండి. కాకపోతే ఆ ముగ్గులు అవి కూడా ఇంకా పెట్టాల్సింది ఉంది. మొన్నటి వరకు వర్షాలు, ఇప్పుడేమో ఎండలు, ఈలోపు నాకు ఒంట్లో బాగోపోవడం, ఈ కార్పెంటరీ వర్క్ ఆగిపోవడం, సో ఇవన్నీ కూడా పనులు చల్లా చెదురుగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెటరేట్ చేసుకుంటా వస్తున్నాను, కొత్త మొక్కలు వేసుకుంటా వస్తున్నాను. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు మన హోమ్ టూర్ చేసుకుందామండి. ఏంటి మా ఇల్లు పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకండి, పాత ఇల్లు కాకపోతే నాకు చాలా కంఫర్ట్గా చాలా ఇష్టమైన ఇల్లు అండి. ఎందుకంటే పిల్లలు పుట్టడము, పెరుగుదల, చదువులు అన్నీ ఇక్కడే అయ్యాయి కాబట్టి ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. తప్పకుండా మా ఇంటిని మీకు ముందు ముందు చూపిస్తానండి. కాకపోతే ఇంకొంచెం టైం పట్టుద్ది. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి, చాలా ఏమన్నారు న్యాచురల్గా ఉంటాయి. ఇట్లా చాలామంది సిస్టర్స్ అయితే మెసేజ్ చేశారు. చాలా thanks అండి మీ అందరికీ కూడాను. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ పెడతాను. కాకపోతే ప్రజెంట్ కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నానండి. ఇవన్నీ కూడా అయిపోయాక కొద్దిగా టైం చూసుకొని, అంటే టైం సెట్ అవ్వట్లేదండి. వీడియోకి సెట్ అయితే వాయిస్ ఓవర్కి సెట్ అవ్వట్లేదు, వాయిస్ ఓవర్కి సెట్ అవుతుంది అనుకునే టైంలో వీడియో అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు. ఎందుకంటే వీడియో తీయటము, దాని గురించి చెప్పటము, మనం ఏదైనా ఒక టాపిక్ని సెలెక్ట్ చేసుకోవడము, దాన్ని ఎడిట్ చేయడము, దాన్ని మళ్ళీ యూట్యూబ్లోకి చేర్చటము, థంబ్నెయిల్ క్రియేట్ చేయటము. నాకు ల్యాప్టాప్ యూస్ చేయడం రాదు. పిల్లలు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. ఎందుకంటే మన బ్రెయిన్ మరీ అంత షార్ప్ కాదు. కాకపోతే అది కూడా నేర్చుకొని ల్యాప్టాప్ కొంచెం యూస్ చేయడం వస్తే తప్పకుండా ఎక్కువగా మంచి వీడియోస్, మరిన్ని మంచి వీడియోస్ పెడతానండి. అండ్ మీకు మాట ఇచ్చిన ప్రకారం మంచి మంచి సాంగ్స్ కూడా పెడతాను, మంచి మంచి పాటలు నేర్పిస్తానండి. ఎందుకంటే మన గొంతు ఎలా ఉన్నా మనకి ఇష్టమైన పాటని మనం హమ్ చేస్తూ పాడుతూ ఉన్నాం అనుకోండి, ఎంత బాగా అనిపిస్తుందో. ఏంటి ఇది ఎన్నో నెల, ఎనిమిదో నెల, న్యూ ఇయర్కి ఇంకొక నాలుగు నెలల టైం ఉంది. సో ఈ ఫోర్ ఇయర్స్లో మనం అట్లీస్ట్ కొంచెం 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 కొంచెంగా ఏదైనా నేర్చుకోవాలన్నా, కొత్తగా ఏమైనా చెయ్యాలనుకున్నా మనం టైం పెట్టుకున్నాం అనుకోండి, న్యూ ఇయర్ వచ్చేసరికి మనలో చాలా వరకు మార్పు వస్తుందండి. అప్పుడు మళ్ళీ టార్గెట్ పెట్టుకుందాం. మీకు అర్థమవుతుందా అండి? ప్రతిసారి జనవరి ఫస్ట్కో ఉగాదికో ఏదో ఒక కొత్త డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాము, అలానే వెళ్ళిపోతూ ఉంటాయి. అందులో ఎంతవరకు చేయగలమో చేయలేమో నాకు తెలియదు. కానీ ఇక్కడ నుంచి మళ్ళీ నాలుగు నెలల టైం ఉంది కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనకు నచ్చిన విషయాలను, మనం ఎప్పటి నుంచో చేయాలనుకుని ఆగిపోయిన విషయాలు, లేకపోతే కొద్దిగా స్టార్ట్ చేసి మధ్యలో వదిలేసినవో ఏదో ఒక ఐటెంని మళ్ళీ మన లైఫ్లోకి ఇన్వైట్ చేసి చక్కగా ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళామనుకోండి, న్యూ ఇయర్ వచ్చేసరికి మనము సరికొత్త విధంగా ఉండొచ్చు. అంటే నేనైతే అలా ఫీల్ అవుతానండి. లేదనుకోండి మళ్ళీ న్యూ ఇయర్ వరకు అలాగ గడపడం అంటే నాకు కొంచెం బోర్ అనమాట. నేను ఏ నెలకు ఆ నెలే అనుకుంటూ ఉంటాను, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదైనా కొత్తగా చెయ్యాలి ఇలాగా. సో నాలాంటి మెంటాలిటీయే మీకు ఉంటుందని నేను అనుకుంటున్నాను, అందుకే నేను ఇలా చెప్తున్నానండి. ఎక్కువ వాటర్ తాగడము, మరిన్ని మంచి పుస్తకాలు చదవడం ఏంటి, వాటర్ తాగడం కూడా ఒక ఆర్ట్. ఈ మధ్యకాలంలో ఎక్కువ డిసీజెస్ వాటర్ తాగకపోవటం వల్ల వస్తున్నాయండి. సో వాటర్ ఎక్కువగా తాగడం అలవాటు చేసుకోవాలి, వాకింగ్ అలవాటు చేసుకోవాలి, యోగా లాంటిది అలవాటు చేసుకోవాలి, బుక్స్ చదవడం అలవాటు చేసుకోవాలి. అంటే ఇవన్నీ అలవాట్ల లిస్ట్. ఇందులో మీరు దేంట్లో పూర్గా ఉన్నారో అవన్నీ కూడా మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజులు అనుకొని నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తూ వచ్చారనుకోండి, న్యూ ఇయర్ వచ్చేసరికి మిమ్మల్ని మీరు సరికొత్తగా చూసుకోవచ్చు. పెద్ద పెద్ద పనులు చేసేద్దాము, పెద్ద పెద్ద మార్పులు వచ్చేసేయాలి, ఒకేసారి వచ్చేసేయాలి, ఇలా అస్సలు కల కల కనకండి. చిన్న చిన్న అలవాట్లతో స్టార్ట్ చేయండి, ఎంత హ్యాపీగా ఉంటుందో మీరే చూస్తారు. ఇవాళకైతే ఇదే నా వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye, have a good day.